పుష్ప టూలో స్మగ్లర్ అల్లు అర్జున్కి రైట్ హ్యాండ్గా సుధీర్ ఉండబోతూ ఉన్నాడట. ఆ విషయం విన్న రష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. మరి పుష్ప టూలో సుధీర్ నటించబోతూ ఉన్నాడంటే అది మామూలు విషయం కాదు. ఇక ఇంతకుముందే పుష్ప వన్లో చేసిన ఈ తన పక్కన రైట్ హ్యాండ్గా ఉండే అతని గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ పుష్ప టూలో సుధీర్ ఉండబోతూ ఉన్నాడు అని అంటే మాత్రం ఫ్యాన్స్ అందరూ కూడా పండుగ చేసుకుంటున్నారు. ఇక పుష్ప సినిమాల గురించి మనకు తెలిసిందే. ఇప్పుడు అల్లు అర్జున్ చాలా బిజీగా ఉన్నారు. పుష్ప త్వరలోనే రిలీజ్ కాబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి సుధీర్ బుల్లితెరలోనే కాదు సినిమాలు చేయడం అంటే వెండితెరపైకి కూడా వెళ్తున్నారు. కొద్ది కొద్దిగా బుల్లితెరపై తన సూపర్ హిట్ను ప్రతి ఒక్కరూ వెండితెరలో తెలుసుకుంటున్నారు కాబట్టి మరి సుధీర్ కూడా వెండితెరపై ఛాన్సెస్ వస్తూ ఉన్నాయట. ముఖ్యంగా అల్లు అర్జున్కి సుధీర్ చాలా పెద్ద ఫ్యాన్. అల్లు అర్జున్కి సంబంధించిన ఏ సినిమా అయినా ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూ ఉంటాడు సుధీర్. అలాంటి సుధీర్ మరి తన హీరోతో నటించే అవకాశం వస్తే వదులుకుంటాడా? ఖచ్చితంగా నటిస్తాడు. ఇక పుష్ప టూలో స్మగ్లర్గా రైట్ హ్యాండ్గా మరి అల్లు అర్జున్కు ఉండబోతూ ఉన్నాడని తెలియగానే రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఎందుకు అనంటే ఆ విషయం అప్పటి నుంచి తెలిసినా కూడా సుధీర్ రష్మితో ఏ రోజు కూడా పంచుకోలేదు. కానీ ఇప్పుడు అధికారికంగా ప్రకటన రావడంతో ఆ విషయం విన్న రష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. నాకెందుకు చెప్పలేదు సుధీర్ అంటూ కూడా వాపోతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.